Telangana ప్రజలకి నమస్కారాలు. రేవంత్ రెడ్డి గారు నిన్న KCR గారిని ఫస్ట్ నువ్వు కట్టెపట్టుకొని నడువు అనడాన్ని మాటని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను, బాధపడతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు నేను అనబోయే మాట నేను కూడా అనకూడదు, కానీ రేవంత్ రెడ్డి గారికి బుద్ధి రావాలి కాబట్టి అంటా ఉన్నాను. ఇలా మీ మామగారు కూడా కట్టె పట్టుకొని నడుస్తారు కదా, అదే కట్టె పట్టుకొని నడుస్తున్న మామగారే కదా నీకు పిల్లనిచ్చింది, అదే కట్టె పట్టుకొని నడుస్తున్న మామగారే కదా నీకు జూబ్లీహిల్స్లో రెండు వేల గజాల ప్లాట్ ఇచ్చింది. ఇలా రెండు వేల గజాల ప్లాట్ ఇచ్చిన తర్వాత నువ్వు ప్రజల మీద ఆంబోతుల్లాగా పడి ప్రజలని బ్లాక్మెయిల్ చేస్తూ, హరాస్మెంట్ చేస్తూ డబ్బులు వసూలు చేసి ఇలా జూబ్లీహిల్స్లో ప్యాలెస్ కట్టింది వాస్తవం కాదా? ఇలా KCR మాకు సంస్కారం నేర్పించారు కాబట్టి మేము కూడా మీ మామగారిని అనొచ్చు, కానీ మేము అంటలేమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Telangana ప్రజల్లారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చావు నోట్ల తలబెట్టి Telangana తెచ్చిన KCR గారి మీద ఇట్లా కట్టె పట్టుకొని ఫస్ట్ నువ్వు నడువు అని అవహేళన చేయడం ఇది ఎంతవరకు కరెక్టు? ప్రజల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారు ఎంత మూర్ఖంగా బిహేవ్ చేస్తూ ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా నిజంగా KCR అనే వ్యక్తి లేకపోతే Telangana అనేది వచ్చేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Telangana, జై KCR.